నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య బ్రహ్మ వాస్తు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి మీరు కూడా చూసేయండి నమస్కారం గురువు గారు గురువుగారు కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెలలో ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి అయితే వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలంటారు కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం రెండు అలాగే రాజపుజ్యం ఏడు అవమానం మూడు చాలా బాగుంది వీళ్ళకి అష్టమశని ప్రభావం తొలగింది కర్కాటక రాశి అని అనగానే ఇందులో ఉన్న ఆశ్లేష నక్షత్రానికి నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదం ఈ ఆశ్లేష నక్షత్రంలో వారి గురించి ప్రత్యేకంగా చెప్తా ఓకే నక్షత్రం మృగశిరా నక్షత్రం ఆశ్లేష పుష్యమి నక్షత్రం ఇవన్నీ కర్కాటక రాశిలో ఉంటాయి ఆశ్లేష నక్షత్రం గురించి ముందుగా తీసుకోవాలి కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఇమిడి ఉన్నాయి ఈ ఆశ్లేష నక్షత్రం వారికి అత్యధికమైన ప్రమాదకరమైన స్థితిగతులు ఉన్నాయి అంటే ప్రమాదం అంటే అనేక రకములైన ప్రమాదములు చెబుతాను అవి కూడా ఆశ్లేష నక్షత్రం కలిగిన జాతకులకు మద్యపానానికి బానిసలు అవుతారు అంటే మద్యం ఎవరు చేపిస్తారు చాలా మంది చేపిస్తున్నారు అందరూ అంటే నేను ఒప్పుకోను మళ్ళా కొంతమంది తాగరు ఎందుకు తాగలి మద్యానికి బానిసలు ఎందుకు ఉంచాలి తాగరు తాగవల అవసరం లేదు మందు ఉంటే వాసన కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులకు మాత్రం ఎక్కువగా మద్యపానానికి అలవాటు పడిపోవడం అలాగే మద్యపానానికి అలవాటు పడిపోయి వీళ్ళు సేవించే మద్యం వలన అనేక రకములైన ఇబ్బందులు కలగడం నోటి దురుసుతనం మాట్లాడడం ఇప్పుడు నోటి దురుసుతనం అంటే అమ్మ అన్నదం మీరే ఉంటుంది ఇంకో రకంగా మాట్లాడుతుంది ఇంకో రకంగా వస్తుంది నోటి దురుసుతనంగా మాట్లాడడం నా ఎంతటి గొప్పవాడు లేడు అనే విర్రవీగితనే లక్షణాలు ఈ ఆశ్లేష నక్షత్ర జాతకంలో ఉన్నాయి కర్కాటక రాశిలో ఉన్న వేరే నక్షత్రాలు ఉన్నాయి వాటి గురించి నేను చెప్తాను పుష్యమి నక్షత్రం నాలుగు పాదములు కూడా కర్కాటక రాశిలోనే ఉన్నాయి పునర్వసు నాలుగో పాదం కూడా కర్కాటక రాశిలోనే ఉంది పునర్వసు నాలుగో పాదం ఆశ్లేష పు పుష్యమి ఈ నాలుగు పాదాలు కూడా ఇందులో ఉన్నాయి అయితే పునర్వసు నాలుగో పాదం వారికి పుష్యమి నక్షత్రంలో ఉన్న వారికి నేను చెప్పట్లేదు ఆశ్లేష నక్షత్రం ఉన్న వారి గురించి మనకి తీసుకోవాలి కర్కాటక రాజు పరిస్థితి అలాగ ఉంది కాబట్టి ఈ యొక్క వీరికి వివాహ విధానం గురించి ఆలోచిస్తారు పెద్దలు వయసుకొచ్చాడు కుర్రడు ఉన్నాడు కాబట్టి వివాహం గురించి ఆలోచిస్తారు వీరికి వివాహం చేస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క ఏప్రిల్ నెలలోకపోయినా మే జూన్ జూలై నెలలో వస్తాయి ముహూర్తాలు ఉంటాయి అప్పుడు వివాహం చేస్తే ఏమవుతుంది వీళ్ళకి వివాహం చేసినందువల్ల కుటుంబానికి అరిస్తుంది చాలా నష్టదాయకమైన పరిస్థితులు వస్తారు తల్లిదండ్రులకి ప్రాణ ఖండాన్ని కూడా చూపించేస్తారు ముఖ్యంగా తండ్రికి ఆశ్లేష నక్షత్రం ఆధిపత్యాన్ని వహించింది ఎవరు కర్కాటక నిశాకర కర్కాటక రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు నిశాకరుడు అంటే చంద్రుడు తిది ఏది ఏ తిది వచ్చింది ఇక్కడ శుద్ధ పంచమి అంటే అమావాస్య వెళ్ళిన ఐదవ రోజు అమావాస్య వెళ్ళిన ఐదవ రోజు అక్కడ ఏమున్నాడు చంద్రుడు ఒక నెలవంక రూపంలో ఉన్నాడు సుఖదాయకమైన స్థితిగతుల్లో లేడు అంటే మనం జాతకాన్ని వివ విశదీకరించేటప్పుడు ఇన్ని రకాలుగా ఆలోచించాలి ఈ యొక్క కర్కాటక రాశి మీద ఏ గ్రహ దృష్టి ఉంది రాహుగ్రహ దృష్టి ఉంది కర్కాటక రాశి మీద రాహుగ్రహ అంటే మీనరాశిలో రాహు ఉన్నాడని చెప్పాను కదా కర్కాటక రాశి మీద పడ్డది ఆయన దృష్టి ఎప్పుడైతే పడిందో కర్కాటక రాశికి ఆధిపత్యాన్ని వహించిన చంద్రుడు ఈ ఒకటా ఇక్కడ కాలేదు అని చెప్తనుకున్నావు రాహు చంద్రుడు ఇద్దరు కూడా శత్రుతత్వం ఉంటుంది మరి ఇన్ని రకాలు ఉన్నాయి కదా ఈ ఆశ్లేష నక్షత్రానికి ఆధిపత్యాన్ని వహించి ఉన్నందువల్ల ఎక్కువగా వాళ్ళ మీద వస్తుంటాయి కాబట్టి వీరి విషయంలో కడు జాగృకత అయిన విషయంలో తెలుసుకోవాలి ఇదే కాదు ఇందాకనే నువ్వు అడిగో ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయని అడిగో ఇంకొక రకమైన ఇబ్బంది ఏంటంటే వాహన ప్రమాదం వాహన ప్రమాదములు అంటే వీళ్ళు ముందుగానే మనం అనుకున్నాం కొంచెం డ్రింకింగ్ అలవాటు పడతారు అని చెప్పి డ్రింకింగ్లో ఉంటారు ఆ డ్రింక్ చేసినప్పుడు వాహనాన్ని తొక్కితే ఏమవుతుంది ఏదైనా అవుతుంది లేదండి మా అబ్బాయి డ్రింక్ చేసి చేయడండి చాలా గొప్పవాడండి అలవాటు లేదండి అని అంటారు రైటే అలవాటు లేదు ఆశ్లేష నక్షత్రలో ఒక ఒక ఇద్దరికి అలవాటు లేకపోవచ్చు ఈయన మామూలుగానే బండి మీద వెళ్తున్నాడు మరి ఎదటి నుంచి వచ్చి వాడు తాగిసి వస్తే వాడు తాగేసి ఉంటే ఏం చేస్తావు అడుచుకుంటాడు ఇబ్బందికరమైన స్థితిని పొందుతారు అటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులకి వస్తున్నాయి కాబట్టి జాగరూకతని తీసుకోవాలి సరే ఆశ్లేష నక్షత్రంతో ఒకటే చెప్పుకుంటే ఎలాగా పుష్యమి నక్షత్రం ఉంది నక్షత్రంలో పునర్వసు నాలుగో పాతం వరకు ఉన్నాయి మరి వారికి చెప్పరా అండి చెప్పాలి ఈ యొక్క విధానములో మిగిలిన జాతకులకు ఈ ఆశ్లేష నక్షత్రం వరకు అనువదించుకోండి తప్పేముంది శుభదాయకమైన ఫలితములు ఉన్నాయి వ్యాపార రంగంలో యోగదాయకమైన స్థితిగతులు ఉన్నాయి కష్టపడి పని చేసే వారిలో శుభదాయకమైన ఫలితంలో ఉంది కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందగలిగే స్థితిగతులు ఉన్నారు ఆరోగ్య వ్యవహారాలలో ఈ యొక్క పుష్యమీ నక్షత్ర జాతకులు పుష్యమీ నక్షత్రానికి సంబంధించిన వాడు కుంభ కుంభరాసస్య నాయక సూర్యానందన మకర రాశులకు ఆధిపత్యాన్ని వహించిన శని భగవానుడు కూడా మీనరాశిలోనే కలిగి ఉండడము శుభద బుధునితో కలిగి ఉండడంతో కలిగి ఉండడం వల్ల యోగదాయకమైన ఫలితములు ఈ యొక్క పుష్యమీ నక్షత్ర జాతకులకు వస్తుంది ఆడిన ఆడ పాడిన పాట ఏది అనుకుంటే జరిగిపోతుంది మంచి మంచి స్నేహాలు చేస్తారు మంచి ఉపయోగదాయకమైన ఫలితాలు పొందారు వ్యాపారం చేస్తే వ్యాపారం లాభం కలిసి వస్తుంది కష్ట కాయ కష్టం చేసి పనిచేసిన వాడు కూడా శుభదాయకమైన ఫలితాలు పొందుతారు అటువంటి యోగదాయకమైన ఫలితములు పొందడమే కర్కాటక రాసిన వారికి ఈ యొక్క మాసమైనందు కలిగి ఉన్నారు అయితే గురువు గారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇప్పుడు గ్రూప్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి మరి విద్యారంగం ఎలాగుంటుంది అంటారు విద్యారంగంలో వారికి శుభదాయకమైన ఫలితములే పొందుతున్నారు అశుభదాయకమైన ఫలితములు పొందటం లేదు ముఖ్యముగా స్త్రీల గురించి చెప్పాలి అమ్మాయిల గురించి చెప్పాలి ఈ యొక్క విద్యా ఆధిక్యతలో ఉన్న అమ్మాయిల గురించి చెప్పాలి ఈ యొక్క కర్కాటక రాశికి అబ్బాయిల కంటే అమ్మాయిల ర్యాంక్ ఎక్కువ వస్తుంది అబ్బాయిలు తెలుసు అంటే అబ్బాయిలు చదవట్లేదండి ర్యాంక్ రావట్లేదని కాదు వస్తుంది వాళ్ళకి కానీ ఏంటంటే వారి కంటే ఎక్కువ ఆధిక్యత పొందింది స్త్రీతత్వంలో ఉంది స్త్రీలకు ఎక్కువగా ఈ యొక్క రాశి ఎందు ఉత్తీర్ణతను పొందే అవకాశాలు ఉన్నాయి అలాగే విద్యార్థులు ఒకటే కాదు ఇక్కడ ఉద్యోగ రంగంలో ఉద్యోగ అన్వేషణలో ఉన్న వాళ్ళు ఉన్నారు అవును ఉద్యోగాల కోసం ఉద్యోగ అన్వేషణ ఈ అన్వేషణ అంటే ఎదుగుతున్నారు ఎప్పటి నుంచో దొరకటం లేదు ఉద్యోగాలు రావటం లేదు వచ్చిన ఉద్యోగాలు నిలబడటం లేదు సుఖదాయకమైన పరిస్థితులు పొందలేదు అటువంటి స్థితిగతుల్లో ఉన్న వారికి ఉద్యోగ రంగములలో నూతన ఉద్యోగాలు అన్వేషణ చేసరికి ఉద్యోగాలు సంప్రాప్తమవుతాయి ఎప్పుడైతే సంప్రాప్తమవుతుందో ఆ ఉద్యోగ రంగములో శుభదాయకమైన ఫలితములు పొందడము అత్యధికమైన లాభదాయకములు పొందడము పెద్దల యొక్క మన్నలను పొందడం అనేది ఉంటుంది చాలా చక్కగా వివరించారండి అయితే కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో అయితే చెప్పారు అయితే వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు అసలు ఇది చాలా ఇంపార్టెంట్ అయిన కోచినమ్మ ఈ కర్కాటక రాసే వారికి ఆశ్లేష నక్షత్ర విధానంలో ఉన్నవారికి అత్యధికమైన నష్టదాయకమైన ఫలితములు ఉన్నాయని మనం చెప్పుకున్నాం దానికి తగ్గ విధానంగానే మనం చెయ్యాలి ఫలితాన్ని పొందాలి అంటే ఏం చేస్తే ఈ యొక్క ఫలితాన్ని పొందుతాము ఈశ్వరతత్వంలో అభిషేకాన్ని చేపించండి అభిషేకం చేపించిన నెల రోజులు ఉన్నది కదా ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి పుస్తమ నక్షత్రము ఈ నక్షత్రం ఉన్న వాళ్ళకి కూడా అభిషేకాన్ని చేసుకోండి అయితే ఒకరోజు చేసుకుంటే సరిపోతాదా అండి కాదు ప్రతిరోజు ఉదయాన్నే లేవండి ఉదయకాలాన్ని లేచి తలస్థానం ఆచరించి శుభ్రంగా ఇంటిలో దీప వెలిగించి లేకపోతే అగ్రదీ అగరభక్తి వెలిగించి అంటే కొంతమంది హాస్టల్లో వాళ్ళు ఉంటారు వాళ్ళు కూడా ఒక అగరభక్తి అందరికీ కూడా ఏదో పటం పెట్టుకుంటారు కదా హాస్టల్లో వాళ్ళు అక్కడ దీపం వెలిగించి లేకపోతే జాగ్రత్త వెలుగు నమస్కరించుకొని నమస్కరించుకుని శివాలయానికి వెళ్ళాలి ప్రతిరోజు కాలానే శివాలయానికి వెళ్ళాలి దేవుడి దగ్గరికి చిన్నపిల్లల దగ్గరికి పెద్దల దగ్గరికి వెళ్ళేటప్పుడు రిక్తహస్తములతో వెళ్ళకూడదు ఖాళీ చేతులతో వెళ్ళకూడదు పెద్దల దగ్గరికి వెళ్ళినా ఖాళీ చేతులు వెళ్ళకూడదు చిన్నపిల్లల దగ్గరికి వెళ్తున్నాం ఆ ఖాళీ చేతులతో వెళ్ళకూడదు దేవుడి దగ్గరికి వెళ్ళి ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అలాగే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఓ శివాలయానికి వెళ్తున్నాడు కదా ఈరోజు ఒక ఆవు పాలు ప్యాకెట్ ఉడకూడదు ఒక పది రూపాయలు పెట్టి వంద రూపాయలు పెట్టి లీటర్ పాలు రెండు లీటర్లు కొనియాకము చెప్పట్లేదు చిన్నది ఒక పది రూపాయలు వేగడుకోనండి వెళ్ళండి ఆ గారు కావండి ఆ శివలింగం మీద పోస్తాడు నమస్కరించుకోండి మనసులో ఉన్న కోరిక చెప్పండి ఆ తర్వాత శుభ్రంగా ఈ రోజు అది పట్టుకెళ్ళండి మరుసటి రోజు పెరుగు పట్టుకెళ్ళండి మరుసటి రోజు గంధం డబ్బా పట్టుకెళ్ళండి ఇంకో రోజు ఆవు ప్యా ఆవు పెరుగు ప్యాకెట్ పెట్టకాలండి ఇంకో రోజు ఆవు నెయ్యి పెట్టకాలండి ఇంకో రోజు తేనె చేస్తా పట్టుకెళ్ళండి రకరకాలు ఉన్నాయి ఒకరోజు ఒకరోజు ఏదో ఒకటి పట్టుకెళ్ళండి మొత్తం అన్ని పట్టికేలు ఇవ్వండి అంటే అది జరగని పని కాబట్టి ఏదో ఒకటి మీకు తోచింది అన్నీ అయిపోయాండి ఇంకా రోజులు ఉన్నాయండి మళ్ళీ ఆ ఉపాలితో స్టార్ట్ చేయి తప్పేమంది అలా చేయండి చేసిన తర్వాత సోమవారం ఉన్నాడు ఈశ్వరుడికి అభిషేకాన్ని చేయాలి ఎన్ని వారాలు అయితే వస్తాయో అన్ని వారాలు ఈశ్వరునికి అభిషేకం చేయాలి సరే అభిషేకం చేశారు శుభ్రంగా భక్తిశ్రద్ధలతోటి ఆ రోజు నాడు నియమనిష్టల్ని పాటించండి సోమవారం నియమనిష్టాలు ఉంటాయి ఆ నియమనిష్టాలు పాటించండి అంటే నియమనిష్టలు అంటే ఏంటండి కోప పడకూడదు ఎవరి మీద సోమవారం నువ్వు అభిషేకం చేసిన రోజునాడు ఎవడో వచ్చాడు నిన్న ఏదో తిట్టాడు వినలేదు నాకు వినపడలేదు అని వెళ్ళిపోవాలి నన్ను తిడతావా నువ్వెంతరా అని చెప్పేసి కోపపడిపోకూడదు మౌనాన్ని వహించాలి వాడు తిట్టినా కొట్టిన పట్టించుకోకూడదు అటువంటి నియమ నిష్టాలు పనికి వెళ్ళి సాత్విక ఆహారము సాత్విక ఆహారం అంటే ఏంటండి అనుమానం వచ్చింది ఇక్కడ భోజనం చేసేటప్పుడు పచ్చి పులుసు అని చెప్పి చేస్తారు పూర్వకాలం చేసేవారు వినే ఉంటారు పచ్చి పులుసు నువ్వు పప్పులు కూరలు చారులు లేకపోతే దప్పలాలు వేపుళ్ళు ఇవన్నీ ఉండవు ఆ సోమవారం నువ్వు భోజనం చేసిన ఈ యొక్క ఈ యొక్క రాశి వారికి ఆ సోమవారం నాడు అభిషేకం చేసిన రోజు నాడు సాత్విక ఆహారం అంటే అన్నములోని పచ్చి పులుసు వేసుకోవాలి ఆవకాయలు మాగాయలు ఇటువంటి ఉండకూడదు అంటే ఆయిల్ ఉంటుంది అందులో పచ్చి పులుసు ఆయిల్ ఏమి ఉంటుంది ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇంకా ఏమేమి కలుపుతారు చింతపండు పులుసు పోస్తారు కలుపుతారు పచ్చి పులుసు అవుతుంది ఆ పచ్చి పులుసు మజ్జిగ ఆయిల్ని ఫుడ్ తీసుకున్నారు సాత్విక ఆహారం ఏంటండి ఆ మధ్యాహ్నం భోజనం చేసుకోండి మధ్యాహ్నం నిద్రపోకండి సరే ఇక్కడితో అయిపోయిందండి అవ్వలేదు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఉంది మరల సాయంత్రం చంద్రోదయం జరిగిన తర్వాత ఇక్కడికి వెళ్ళండి శివాలయానికి వెళ్ళండి శివుని దర్శనం చేసుకుని కొట్టండి కాళ్ళకి చెప్పులు లేకుండా వెళ్ళండి శివాలయానికి వెళ్ళి అక్కడ శుభ్రంగా నందీశ్వరుడిది కాదు శివాలయంలో ఒక చెట్టు ఉంటుంది బిల్వ వృక్షం ఉంటుంది రావి చెట్టు ఉంటుంది ఏదో చెట్టు ఉంటుంది ఆ చెట్టు దగ్గర కానీ లేకపోతే నందేశ్వరి దగ్గర పక్కన ఖాళీ ఉన్న తలం దగ్గర కానీ శుభ్రంగా నీళ్లు చల్లి పిండితో అష్టదళ పద్మం అయింది అష్టదల పద్మములో చిన్న చిన్న ప్రమిదులు పెట్టకలండి చిన్న చిన్నవి ఇంత ప్రమిదులు కాదు చిన్న చిన్న ప్రమిదులు తొమ్మిది ప్రమితులు పెట్టకలండి అష్టదళ పద్మములో ఎనిమిది తలములలోనూ ఎనిమిది ప్రమిదులు పెట్టండి మధ్యలో ఉన్న ఒక ప్రమిది పెట్టండి తొమ్మిది ప్రమిదలైంది తొమ్మిది ప్రమిదలు పువ్వొత్తులను ఉంటాయి కాడత్తు కాదు పువ్వొత్తు అని చెప్పేసి కింద ఉండ కింద ఉండి పైకి కాడ కింద ఆ పువ్వత్తుని వేసి అందులోని ఆవునెయ్యన పోయండి ఆవునెయ్యన పోసి తొమ్మిది ఒత్తులు వెలిగించండి తొమ్మిది ఒత్తులు వెలిగించిన తర్వాత అక్కడ ఎదరుకుంటు కొన్ని పుష్పములు వేసి ఆ తొమ్మిది ఒత్తులను నమస్కరించుకుని పూజా విధానాన్ని అవలంబించి మీకు వచ్చి ఉంటారు పెద్ద పెద్ద మంత్రాలు చదివియాలి పెద్ద పెద్ద శ్లోకాలు చదివేయాలన్నది కాదు మీకు ఎలాగ చదవచ్చు అలాగా నవజ్యోతులు నవగ్రహాలు అనుకోండి తప్పేమ నవజ్యోతులు నవగ్రహాలు అనుకోండి అలాగే పూజ చేయండి పూజ చేసిన తర్వాత అక్కడ కొద్దిగా నివేదన చెల్లించాలి ఏమి నివేదన చెల్లించాలి పటికి బెల్లం మొక్కు రావి ఆకులో అక్కడ పెట్టి పటికి బెల్లం పెట్టండి పటికి బెల్లం మీద నీళ్లు చెల్లించి ఓం భుర్భువ స్వాహ తస్వితరణ్యం భర్గూ దేవస్య ధీమహి తీయో యోన ప్రచోదయత్ ఓం ప్రాణ స్వహంపానయ స్వహయా ఓం సుమునేశ్వహ ఓం నారాయణ స్వహం బ్రహ్మణేశ్వహ అని ఐదు సార్లు నివేదన చేసి నమస్కరించి మీ మదిలో ఉన్న కోరికను చెప్పండి ఎవరికి దీపాలకి చెప్పాలి మదిలో ఉన్న కోరికను చెప్పమన్నాను కదా అని మనసులో తులసి పెదవులు ఆడించడం కాదు నోటితో చెప్పండి పైకి పైకినబడేలాగా పక్క మైకే మొక్కలేదు అక్కడ ఆ దీపములు కిందబడేంత దగ్గరలో ఉన్నంత విధానంలో ఆ వాయిస్తోటి ఎదకి చెప్పండి ఆ యొక్క కోరికలు తీరతాయి ఈ యొక్క వాహన ప్రమాదముల నుంచి బయటపడతారు అత్యధికమైన కష్టదాయకమైన నష్టదాయకమైన పరిస్థితులు పొందుతున్న ఆ నక్షత్ర జాతకులకు వస్తున్నది జరుగుతుంది అపమృత్య యోగములు కలిగిస్తున్నదైతే వివాహం చేస్తే అపమృత్య యోగానికి చూపిస్తుంది అనుకున్న దాన్ని కూడా దూరం చేయడానికి ఈ యొక్క నవజ్యోతుల విధానాలను పొందారు ఇది ఏ రోజు చెయ్యాలి సోమవారం చెయ్యాలి సోమవారం చేశారు మధ్యాహ్నం పచ్చిపుసితో భోజనం చేశారు కదా ఆహారం అక్కడి నుంచి వచ్చేటప్పుడు శివాలయం దగ్గరికి వచ్చేటప్పుడు రిక్తహస్తములతో రావాలి మీరేం పట్టుకెళ్ళిన ఏదైనా ఉంటారు ఒలియాలి ఏది ఉండకూడదు ఖాళీ చేతులు తినక రావాలి ఖాళీ చేతులు వచ్చేసి ఇంటికి వచ్చేయాలి ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలి కానీ ఉపవాసం కదండి అనేసరికి ఏం చేస్తాను ఒక రెండు అసలు ఇడ్లీలు నాలుగు దెబరట్లు ఇలా తినేస్తారు అయ్యే తినకూడదు అంతంత టిఫిన్లు కూడా చేయకూడదు ఏం చేయాలి అంటే ఆవిరి కూడము అంటే ఇడ్లీకి ఆవిరి అని చెప్పేసి కూడా చేస్తారు ఆవిరి కూడము ఆవిరి కూడములోని ఉల్లికారం అని చేస్తారు పచ్చిమిరకాయలు ఉల్లిపాయ ముక్కలు కజ్జిగల కర్ర ఇవన్నీ చేసి అందులో కుమ్మేస్తారు అందులో ఆయిల్ ఉండదు టేస్ట్గా మాత్రం ఉంటారు ఆ ఉల్లికరని తోటి ఈ ఆవిరి కూడా తినాలి కావండి ఆవిరి కూడా తినమన్నారు కదండి వాడు అదే ఇచ్చేయండి మీకు సరిపడగా తినాలి తీసుకుని కింద పక్కేసుకోవాలి మంచం మీద కాకుండా కింద పక్కేసుకుని పడుకోవాలి ఉదయాన్నే లేచిన తర్వాత మంగళవారం వచ్చింది ఆ మంగళవారం నాడు దీనికి అనుసంధానం ఉంది ఇక్కడ మంగళవారం ఉదయాన్నే లేచిన తర్వాత స్థలస్నానం మళ్ళీ చేయాలి స్థలస్నానం చేసి కుజిని ఆలయం కానీ లేక కుదరలేదు ఆంజనేసం ఆలయానికి గెలుపుకోండి మీకు దగ్గరలో ఉన్న ఆంజనేసం కూడా ఉంటుంది కదా ఆడికి వెళ్ళి కోబరిగా కొట్టుకోండి నమస్కరించుకోండి ఇంటికి వచ్చేయండి మీ యొక్క వృత్తి ఉద్యోగం ఏదో ఉంటుందో వ్యవహారమే దొరుకుతుంది పాలు ఈ రకంగా చేస్తే ఈ యొక్క అశ్లేష నక్షత్ర జాతకులకే కర్కాటక రాశిలో ఉన్న నక్షత్ర జాతకులకు కూడా శుభదాయకమైన ఫలితములు పొందడము కష్టములు తొలగడము నష్టములు దరిచేరకుండా ఉండడము అన్యథ అన్ని రకములుగా కూడా శుభ ఫలితములు పొందగలగారు చాలా చక్కగా వివరించారు కర్కాటక రాశి వారు ఎటువంటి రెమెడీస్ పాటించాలో కూడా ప్రతిదీ వివరంగా వివరించారు ధన్యవాదాలు